Hi, hello, welcome to Shakti Collections. ఈరోజు మన శక్తి కలెక్షన్స్లో కొత్త స్టాక్తో తీసుకొచ్చాను. న్యూ డిజైన్ ట్రెండీ కలెక్షన్తో ఉందండి. పీకాక్ కాంబినేషన్తో వచ్చింది. చూడండి ఎంత క్లియర్గా ఉందో బ్లౌజ్ డిజైన్ వచ్చి. చూడండి, గోల్డ్ మల్టీ కలర్ కాంబినేషన్తో ఉంది. Gold, light green and silver కాంబినేషన్తో వచ్చిందండి. ఇదంతా హ్యాండ్కి వచ్చింది. ఇది కాలర్ పార్ట్ అండి, ఓకేనా? అండ్ ఇది బ్యాక్ నెక్ అండి. ఎవరైనా వేసుకోవచ్చండి ఈ నెక్ని. చాలా ట్రెండీగా ఉంది. యూత్ కూడా చాలా బాగా సెట్ అవుతుంది. చూడండి, ఆల్ ఓవర్ పార్ట్తో ఉందండి ఇది. అండ్ ఇది వచ్చి పింక్ కలర్ కాంబినేషన్తో ఉంది. మీకు అన్ని కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 650 మాత్రమే. ఒకవేళ ఈ ప్రైస్ అండ్ క్లాత్ నచ్చితే కిందున్న డీటెయిల్స్.